గురించి చెప్పాడు, సామ్రాజ్యవాదం గురించి చెప్పాడు, ప్రజా కళల గురించి చెప్పాడు, సాహిత్యం గురించి చెప్పాడు. ఇన్ని చెప్పిన మార్క్స్ తప్పనిసరిగా సమాజం మారుతుంది అనే ఒక నమ్మకంతో వర్గ పోరాట సిద్ధాంతాన్ని రూపొందించాడు. దాన్ని మనం మార్క్సిజం అంటున్నాం. ఆ మార్క్సిజం కొనసాగింపుగా రాజకీయ ఆచరణలో, కార్యాచరణలో భాగంగా లెనిన్ దాన్ని ఉన్నత స్థానంలోకి తీసుకెళ్ళాడు. ఆచరించి మార్క్సిజానికి కొన్ని అన్వయం, మార్క్సిజాన్ని ఆ దేశ నిర్దిష్ట పరిస్థితులకు అనుగుణంగా అన్వయం చేసి దాన్ని ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్ళి లెనిన్ తోడ్పాటు అందించాడు, చేర్పు చేశాడు. ఆ తర్వాత మన లాంటి దేశాలు, భూస్వామ్య దేశాలు, వెనుకబడిన దేశాలు, ఉత్పత్తి రంగంలో పెట్టుబడి ఇంకా ప్రవేశించని దేశాలు లాంటి దేశాల్లో చైనాలో మావో దాన్ని ఆచరించి ఆ మార్క్సిజానికి మరింత చేర్పు చేశాడు. కనుకనే మనం మార్క్సిజం, లెనినిజం, మావోయిజం అంటున్నాం. ఈ మార్క్సిజం, లెనినిజం, మావోయిజం అనేది వర్గ పోరాట సిద్ధాంతమైనప్పుడు లెనినిజం మాట్లాడే వాళ్ళు, మావోయిజం మాట్లాడే వాళ్ళు ఏకమవుతూ వీళ్ళందరూ కలిసి వీటికి పునాది అయిన మార్క్సిజం మాట్లాడే వాళ్ళు కూడా ఏకమయ్యే రోజు వస్తే తప్పనిసరిగా భారతదేశంలో మనం కోరుకున్న సమాజాన్ని చూస్తాం. అలాంటి రోజు కోసం అలాంటి ఒక ప్రయత్నం భారతదేశంలో ఎప్పుడో మొదలైంది. విప్లవోద్యమాలు కొన్ని కలిసి పనిచేస్తున్నాయి, ఇవాళ కళా సంస్థలు కలిసి పనిచేస్తున్నాయి. ఆ పనిచేసే క్రమంలో అరుణోదయ ఈ కార్యక్రమాన్ని ఈ సందర్భంలో మన ముందు తీసుకొచ్చింది. అరుణోదయ దీనికి ఉన్న లెగసీ ఏమిటి, దీని నేపథ్యం ఏమిటి? అసలు ప్రత్యామ్నాయ సాంస్కృతిక రంగం. ఇప్పుడు మనం అంటున్నాం మనువాద, కార్పొరేట్ మనువాదం ఒకవైపు ఉన్నది. కార్పొరేట్ మనువాదం అంటే రాజకీయ అర్థశాస్త్రంలో కార్పొరేట్ మనువాదం అని చెప్తున్నాం మనం. కార్పొరేట్ శక్తులు దేశాన్ని తన చేతుల్లోకి తీసుకొని మనువాదాన్ని ఆధారం చేసుకొని దోపిడీ ఎట్లా చేస్తున్నాయి? అయితే ఈ దోపిడీ చేయడానికి వాళ్ళకు ఒక కల్చర్ అవసరం వస్తుంది. వాళ్ళదైన మనువాదంతో కూడుకున్న బ్రాహ్మణికల్ కల్చర్ ఒకటి ఉంటుంది, క్యాపిటలిస్ట్ కల్చర్ ఒకటి ఉంటుంది, కార్పొరేట్ కల్చర్ ఒకటి ఉంటుంది. వీటన్నిటి అత్యున్నత స్థానం లెనిన్ చెప్పాడు కదా మొదటి ప్రపంచ యుద్ధంలో, సామ్రాజ్యవాదం ఎప్పుడైనా సరే పెట్టుబడిదారు విధానం ఒక అత్యున్నత దశకు చేరుకుంటుంది. అది అత్యున్నత దశకు చేరుకున్న తర్వాత అది ఏ రూపంలో వ్యక్తమవుతుందంటే సామ్రాజ్యవాద రూపంలో వ్యక్తమవుతుంది. ఆ సామ్రాజ్యవాద రూపంలో వ్యక్తమయ్యే దానికి జీవం ఎక్కడ ఉంటుందంటే క్యాపిటల్, పెట్టుబడి. ఆ పెట్టుబడిని ఆధారం చేసుకొని ప్రపంచం అంతా విస్తరిస్తారు. ప్రపంచమంతా విస్తరిస్తున్నప్పుడు సహజంగా ఆయా దేశాల్లో ఉన్న ప్రజలు తిరుగుబాటు చేస్తారు. ప్రజలు తిరుగుబాటు చేస్తున్నప్పుడు ఆ ప్రజల తిరుగుబాటుని అణిచివేయడం కోసం సామ్రాజ్యవాదం, పెట్టుబడిదారు విధానం ఒక సంస్కృతిని ప్రజల్లో భావజాల రంగంలో వ్యాపింపజేస్తారు.
ఆ భావజాల రంగంలో వ్యాపింపజేసే ఆ సంస్కృతి వలన దోపిడీ చేయడానికి కావలసిన ప్రాతిపాదికని గ్రౌండ్ను అది ఏర్పాటు చేసుకుంటుంది. కనుక ఆ పెట్టుబడిదారి సామ్రాజ్యవాద సంస్కృతికి ప్రత్యామ్నాయం ఏమిటయ్యా అంటే గత యాభై సంవత్సరాలుగా అరవై సంవత్సరాలుగా ప్రజా సంస్కృతి, ప్రజా కళలు అని మనం చెప్తూ ఉన్నాం. ఈ ప్రజా సంస్కృతి, ప్రజా కళలు అనే ఈ మాట యాభై ఏళ్ళ కిందట మాత్రమే వచ్చింది కాదు. సరిగ్గా నేను మాట్లాడవలసిన విషయం కూడా అదే. ఫాసిస్టు సందర్భంలోనే ఇవాళ భారతదేశంలో ఫాసిజం గురించి మాట్లాడుతున్నాం. సరిగ్గా ప్రపంచంలో ఫాసిజం గురించి మాట్లాడే సందర్భంలోనే ప్రజా కళలు అనే మాట వచ్చింది, ప్రజా సంస్కృతి అనే మాట వచ్చింది, వర్గ పోరాటం అనే మాట వచ్చింది. భారతదేశంలోకి ప్రవేశించిన కాలం చెప్తున్నాను. పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదటి ప్రపంచ యుద్ధం మొదలై పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. నిజంగా ఈ మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమం కూడా నడుస్తూ ఉన్నది. ఈ స్వాతంత్ర ఉద్యమం పాయలు పాయలుగా నడుస్తూ ఉన్నది. హిందూ మతం పేరు మీద హిందూ జాతీయోద్యమాన్ని నడిపిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా భారత జాతినంతా ఒక తాటిపైకి తీసుకురావాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ వాళ్ళు ఒక లౌకిక మతం మతం ప్రాతిపాదిక మీద కాకుండా జాతీయోద్యమాన్ని లౌకిక అంశాల ప్రాతిపాదిక మీద నడిపిన రెండో పాయ ఉన్నది. మూడో పాయ ఈ రెండింటికి భిన్నంగా భారతదేశం నుంచి బ్రిటిష్ వాడు వెళ్ళిపోవాలంటే సాయుధ పోరాటం తప్ప, అంటే ఇవాళ మనం మాట్లాడుతున్న అర్థంలో అంత సాయుధ పోరాటం అనే ఆలోచన లేకపోయినా చాలా ప్రాథమిక స్థాయిలోనే సాయుధ పోరాటం తప్ప ఇంకొక మార్గం లేదు బ్రిటిష్ వాడు వెళ్ళిపోవడానికని నమ్మినటువంటి భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్ లాంటి వాళ్ళు ఉన్నారు. మూడు పాయలుగా జాతీయోద్యమం నడిచింది. ఈ మూడు పాయలుగా జాతీయోద్యమం పద్దెనిమిది వందల ఎనభై ఐదులో భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడింది. ఈ భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడినప్పుడు నిజంగా భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడడానికి మూల కారణం చూస్తే బ్రిటిష్ వాడి ప్రమేయంతో ఏర్పడింది ఆ సంఘం. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది బ్రిటిష్ వాడి ప్రమేయంతో ఏర్పడింది. బ్రిటిష్ వాడి ప్రమేయంతో ఎందుకు ఏర్పడింది అంటే పాలక వర్గాలు ఎప్పుడైనా సరే తమ అవసరాలు తీర్చుకోవడం కోసం తమ కోసం కొన్ని సంఘాలని స్థానికంగా రూపొందిస్తారు, ఏర్పాటు చేస్తారు. ఏవో హ్యూమ్ అనేటటువంటి వాడు, డబ్ల్యూసి బెనర్జీ అనేటటువంటి వాడు, ఏవో హ్యూమ్ అనే ఒక ఫారినర్ జాతీయ కాంగ్రెస్ ఏర్పడడానికి మూలమయ్యాడు. ఎందుకు మూలమయ్యాడు అంటే భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బెంగాల్లో, బీహార్లో, కేరళలో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికక్కడ ఆదివాసులు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు.
ఈ ఆదివాసుల తిరుగుబాటు లాజికల్ ముగింపు పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు. రైతులు కలిశారు, రాజులు కలిశారు, సైనికులు కలిశారు, రైతు కూలీలకు సంబంధం ఉండే కొద్దిమంది మధ్యతరగతి కలిశారు. ఇంతమంది కలిసి పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు వచ్చింది. ఎప్పుడైతే పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు వచ్చిందో బ్రిటిష్ వాడు చిన్న సైన్యంతో ఈ దేశానికి వచ్చాడు. అప్పటికే దేశ జనాభా ముప్పై కోట్ల జనాభా. ముప్పై కోట్ల జనాభా ఉన్న దేశాన్ని ఒక పదివేల మందితో వచ్చిన వాడు పరిపాలించడం సాధ్యం కాలే. అందుకే ఎక్కడెక్కడో తిరుగుబాట్లు జరుగుతున్న వాటన్నిటినీ కన్సల్టేట్ చేయడం కోసం, ఒక దగ్గరకు తీసుకురావడం కోసం భారతీయులైన ఒక సంఘం ఉండాలి, ఒక సంస్థ ఉండాలని బ్రిటిష్ వాడే ఆలోచించి భారత జాతీయ కాంగ్రెస్ పెట్టాడు. కానీ అంతిమంగా భారత జాతీయ కాంగ్రెస్లో రెండు వర్గాలు ఏర్పడ్డాయి. ఆ రెండు వర్గాలు భిన్నమైన ఆలోచన స్రవంతితో ముందుకెళ్ళాయి. అది జాతీయోద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడింది. ఆ క్రమంలో భారత జాతీయోద్యమం పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏర్పడి ఒక సంఘం.